నమస్తే, నేను Santosh. Welcome to special focus. సిద్ధమంటూ యుద్ధం ప్రకటించారు. తండోపతండాలుగా జనం తరలివచ్చారు. సునామీలా రాష్ట్రాన్ని చుట్టుకొచ్చారు. స్పందన చూసి why not 175 అంటూ గర్వంగా చెప్పుకున్నారు. కానీ ఫలితాలు తారుమారయ్యాయి. వైసీపీ మరీ అంత ఘోరంగా ఎందుకు ఓడిపోయింది? పార్టీ పరాజయానికి కారణం ఏంటి? బాధ్యులు మీరంటే మీరని ఇప్పుడు ఒకరి మీద మరొకరు నెట్టుకుంటున్నారా? ఇంతకీ తప్పెవరిది? వైసీపీ ఓటమికి ఒక్కొక్కరు ఒక్కో కారణం చెబుతున్నారు. జగన్ను కోటరీ తప్పుదోవ పట్టించిందని కొందరు నేతలు ఆరోపించారు. వాలంటీర్ల వ్యవస్థ వల్ల ప్రజలతో సంబంధాలు లేకుండా పోయాయని, ఎన్నికల్లో ఇది మైనస్ అయిందని మరికొందరు అంటున్నారు. ముందే చెప్పినా పట్టించుకోలేదని ఇంకొందరు చెబుతున్నారు. ఎవరి మాటల్లో వాస్తవం ఎంత? వైసీపీ ఓటమికి అసలు కారణాలేంటి?
సిద్ధమంటూ యుద్ధం ప్రకటించారు. తండోపతండాలుగా తరలివచ్చారు. సునామీలా రాష్ట్రాన్ని చుట్టుకొచ్చారు. Why not 175 అంటూ గర్వంగా చెప్పారు. మరి అంత ఘోరంగా ఎందుకు ఓడారు? వైసీపీ పరాజయానికి బాధ్యులెవరు? నోటికొచ్చిన కారణాలు చెబుతున్నారా? గెలిస్తే క్రెడిట్ మాదంటే మాదంటారు. అన్నీ తానే నడిపించిన ఆయన ఒక్కరే కాదు, మేము కారణమంటారు. తాము లేకపోతే విజయం వరించేది కాదంటారు. ఓడితే మీరంటే మీరంటారు. కాదు కాదు, ఆ ఒక్కడి వైపే అన్ని వేళ్లు చూపిస్తాయి. ఇప్పుడు వైసీపీలో అదే జరుగుతోంది. మైండ్ బ్లాంక్ అయ్యేలా ఉన్న ఓటమిపై ఆ పార్టీ నేతల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాలంటీర్ల వల్లే ఓడిపోయామని కొందరు నేతలంటున్నారు. అధికారుల తీరు కారణమని మరికొందరి వర్షన్. సంక్షేమంపై కుట్ర జరిగిందని ఇంకొందరి మాట. గెలుపోటములు సహజం. ఎన్నికలంటేనే ఒకరు ఓడతారు, ఇంకొకరు గెలుస్తారు. ఓ పార్టీకి ఎక్కువ సీట్లొస్తాయి, ఇంకో పార్టీకి తక్కువ సీట్లు దక్కుతాయి. కానీ ఊహించని ఫలితాలు వస్తే తట్టుకోవడం కష్టం. గెలుస్తామన్న ధీమాలో ఉన్న వారికి షాకింగ్ రిజల్ట్స్ వస్తే తేరుకోవడం కష్టమే. వైసీపీ నేతలు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో 10% అయినా సీట్లు రాలేదు. Why not 175 నినాదంతో కథన రంగంలోకి ఉరికి ఉత్సాహంతో దూకింది ఆ పార్టీ. తీరా చూస్తే why not 175 కాదు, we lost 165 అన్నట్లు ఉంది. వైసీపీ కేవలం 11 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలకే పరిమితమైంది. ఏపీ అసెంబ్లీలో కనీసం విపక్ష హోదా అయినా దక్కలేదు. ఇలాంటి ఓటమితో వైసీపీ నాయకులు రగిలిపోతున్నారు. ఓటమికి మీరంటే మీరు బాధ్యులు అని అంటున్నారు. కొందరు బహిరంగంగానే జగన్ చుట్టూ చేరిన కోటరీని తప్పుపడుతున్నారు. గతంలో చెప్పినా పట్టించుకోలేదని అంటున్నారు. అప్పుడే మాట వినుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదంటున్నారు. ఏ ఒక్కరోజైనా నాయకుల్ని కలిసి మాట్లాడారా అని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఆవేశంలో తన్నుకొచ్చిన మాటలే అయినా ఇందులో ఎంతో కొంత వాస్తవమే ఉందంటారు కొందరు నాయకులు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఎప్పుడూ లేవని గొంతులు కూడా ఓటమి పాలయ్యేసరికే రీసౌండ్ చేస్తున్నాయి. సీఎం జగన్ ముందు మాట్లాడడానికే భయపడే నాయకులు సైతం ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడేస్తున్నారంటారు ఇంకొందరు. ఎవరి మాటలు ఎలా ఉన్నా వైసీపీ ఎక్కడ తప్పు జరిగిందో సమీక్షించుకోవాలి. ఆ తప్పుకు బాధ్యులెవరో అసలు కారణాలను విశ్లేషించాలి. క్షేత్రస్థాయిలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. నమ్ముకున్న సంక్షేమ పథకాలే ఎలా నట్టేట ముంచాయో శోధించాలి. బటన్ నొక్కి అకౌంట్లోకి నగదు జమ చేసినా జనం ఆదరించకపోవడానికి కారణాలు కనుక్కోవాలి.
సంక్షేమాన్నే నమ్ముకుని అభివృద్ధిని ఏమైనా నిర్లక్ష్యం చేశామా అని ఆలోచించుకోవాలి. కోటరీ మాటల్ని నమ్ముకుని తీసుకున్న నిర్ణయాలు ప్రభావం చూపాయా? కొందరిని ముందు పెట్టి నడిపించడం వల్ల నష్టమేమైనా జరిగిందా అన్నది సమీక్షించుకోవాలి. ఇప్పుడు ఇవే ప్రశ్నల్ని వైసీపీలో కొందరు నాయకులు లేవనెత్తుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడింది. మొత్తం 175 స్థానాలున్న ఏపీ అసెంబ్లీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏకంగా 164 స్థానాలను గెలుచుకుంది. వైసీపీ కేవలం 11 స్థానాలతోనే సరిపెట్టుకుంది. ఈ ఫలితాలను ఆ పార్టీ నేతలు, శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఓటమికి ఎవరు బాధ్యులా అని లెక్కలేసుకునే పనిలో పడ్డారు. ఏపీలో వైసీపీ ఘోర ఓటమిపై రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమేనన్న జక్కంపూడి రాజా ఇలాంటి ఓటమిని కలలో కూడా ఊహించలేదని చెప్పారు. తండ్రిని మించి ఏదైనా చేయాలని, తన పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని ప్రతిక్షణం ys jagan తపన పడేవారని చెప్పుకొచ్చారు. మంచి చేసి ఉంటేనే ఓటు వేయండి అని అడిగిన దమ్మున్న నేత జగన్ అని స్పష్టం చేశారు. జగన్ గెలిచినా ఓడినా రియల్ హీరో అని వర్ణించారు. అయితే తమ అధినాయకుడు చుట్టూ చేరిన కోటరి, కొంతమంది అధికారులు వ్యవస్థను భ్రష్టు పట్టించారన్నారు. వీరంతా ఆయన్ను తప్పుదోవ పట్టించారని జక్కంపూడి రాజా విమర్శించారు. సీఎంఓ మాజీ ముఖ్య కార్యదర్శి ధనుంజయ రెడ్డిపై ఆయన ఫైర్ అయ్యారు. అతని లాంటి అధికారులు జగన్ దగ్గర చేరడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డామని జక్కంపూడి రాజా స్పష్టం చేశారు. జగన్ని కలిసే పరిస్థితి ఉండేది కాదని, ఏదైనా అర్జీ తీసుకువెళితే ధనుంజయ రెడ్డి తానే ముఖ్యమంత్రిలా ఫీల్ అయి తమను గంటల తరబడి కూర్చోబెట్టుకునేవాడని విమర్శించారు.
కొన్ని విషయాల్ని నిజంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రిలాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచుని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా 2 నిమిషాలు కూడా మాట్లాడకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ప్రగాఢమైన నమ్మకంతో, గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం, ఆయనకి చెప్పడం, ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు.
పోలింగ్ తర్వాత కూడా ys jagan ఐప్యాక్ ఆఫీస్కి వెళ్లి ప్రపంచమంతా మనవైపు చూడబోతోందని చెప్పారంటే ఆయనను ఎంత భ్రమల్లో ఉంచారో అర్థమవుతుందని జక్కంపూడి రాజా అన్నారు. తాను చిన్నప్పటి నుంచి రాజకీయాలను చాలా దగ్గరగా చూశానన్నారు. రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజమన్నారు. కానీ తాను ఎందుకు ఓడిపోయానో తెలియడం లేదన్నారు. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తన అభిప్రాయం చెప్పారని, ఇది రాజా ఒక్కడి అభిప్రాయమా లేక అందరికీ ఇబ్బందులు ఉన్నాయా అనేది సమీక్షించుకుంటామన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్పై ప్రజా తీర్పు ఖచ్చితంగా రిఫరెండమేనన్నారు. వాలంటీర్ల వ్యవస్థ వల్లే వైసీపీ ఓడిందన్నారు ఆయన.
ఈ వ్యవస్థతో పార్టీ నాయకులు, కార్యకర్తలకు ప్రజలు దూరమయ్యారని, అందుకే ఈ పరిస్థితి ఎదురైందని చెప్పుకొచ్చారు.
ఆ రోజు మేము ప్రభుత్వంగా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి ఎన్నికలు అనేటువంటివి రెఫరెండం ఫలితాలు వచ్చాయి కాబట్టి ఇంక డెఫినెట్గా దాన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ విశాఖపట్నం సంబంధించి విశాఖపట్నం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నగరాల్లో ప్రధానమైనటువంటి నగరం విశాఖపట్నం నగరం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి నిర్ణయాల్లో కొన్ని మంచి ఉన్నాయి, ప్రజల దృష్టిలో కొన్ని చెడు ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫలితాలు వచ్చాయి. సో దీన్ని ఏ రకంగా సమీక్షించుకోవాలనేటువంటి సమీక్షించుకుంటాం.
వైసీపీ ఎందుకు ఓడిపోయిందో అర్థం కావడం లేదంటున్నారు ఆ పార్టీ అభ్యర్థులు. నాన్ లోకలైన సత్యకుమార్ ధర్మవరంలో గెలవడం షాక్కు గురిచేసిందన్నారు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. తాను, వైసీపీ ఏ కారణంతో ఓడిపోయామో అంతుపట్టడం లేదన్నారు ఆయన. పాతికేళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, కానీ ప్రజల నాడిని పసిగట్టడంలో ఫెయిల్ అయ్యానని విశాఖ ఉత్తర నియోజకవర్గానికి చెందిన కేకే రాజు అన్నారు. ప్రజలు ఎక్కడా మనసులో ఏముందో తెలియనేయలేదని అన్నారు. ఒక విధంగా వైసీపీని ఏమార్చారు అని ఆయన చెప్పారు. ఎవరేం చెప్పినా తలూపిన ప్రజలు చివరికి తాము ఏమనుకుంటున్నామో అదే చేసి చూపించారన్నారు. కార్యకర్తలకు ప్రజలకు అనుసంధానం లేకపోవడంతోనే వైసీపీ ఓడిపోయిందని చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ అన్నారు. వాలంటీర్లు, ఐప్యాక్ టీం సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించడంతో ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు ప్రజలతో సంబంధాలు తెగిపోయాయని చెప్పారు. ప్రభుత్వ పథకాలు ఎవరైనా ఇస్తారన్న ధీమాతో ప్రజలు ఉండడంతో పార్టీకి నష్టం జరిగిందంటున్నారు.
ప్రజాక్షేత్రంలో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధులతో ఇంటరాక్షన్ ఉంటేనే నాయకుడికి అసలు నిజాలు బయటకు వస్తారు తప్ప ఎవరో అధికారులు చెప్పిస్తారో లేదంటే ఎవరో గుడ్డి సలహాదారులు చెప్పేస్తే ఆ ద్వారా పనులు అవుతాయి అనుకుంటే మాత్రం అది తప్పని మాత్రం ఇప్పటికైనా పార్టీ పెద్దలు తెలుసుకుంటారని మాత్రం నా నమ్మకం.
ఇంకెంతో చేయాలని అనుకున్నా ప్రజలు మా ఆలోచనలకు కళ్ళెం వేశారు. అందుకు ఇది బ్రేక్ అయింది. ఈ బ్రేక్ త్రూ ప్రజెంట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకున్నాను.
ఇలా వైసీపీ నేతలు ఓటమికి కారణాలను ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడేస్తున్నారు.
కంచుకోటల్లాంటి సీట్లను వైసీపీ కోల్పోయింది. చివరకు విపక్ష హోదాను దక్కించుకోలేదు. వైసీపీ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి రీజన్స్ ఏంటి? సంక్షేమాన్ని నమ్ముకునే అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారా? కూటమి హామీలే కొంపముంచాయా? వైసీపీ నాయకులు చెబుతున్న మాటలేంటి? సోషల్ మీడియా వారియర్స్ లేవనెత్తిన అంశాలేంటి?
జగన్ పక్కా స్ట్రాటజీతో ఈసారి ఎన్నికల్లో ముందుకు వెళ్లారు. సింహం సింగిల్ అంటూ కూటమి కంటే ఎంతో ముందున్నారు. సిద్ధం సభలతో హోరెత్తించారు. బస్సు యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేశారు. దాదాపు అన్ని నియోజకవర్గాల్ని కవర్ చేశారు. వైసీపీ సభలకు జనం వెల్లువలా వచ్చారు. కూటమి పొత్తులు, సీట్ల పంపకాలు పూర్తయ్యేలోపే జగన్ సోషల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. నియోజకవర్గాల సామాజిక సమీకరణాలు, సిట్టింగ్ ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ కార్డ్, ఫీడ్బ్యాక్ చూసి పక్కాగా మార్పులు చేర్పులు చేశారు. పోలింగ్ వరకు అంతా అనుకున్నది అనుకున్నట్లే చేసేశారు. కానీ రిజల్ట్ వచ్చేసరికి పూర్తిగా తలకిందులు. ఇసుమంతైనా ఊహించని పరిణామం ఎదురైంది. కంచుకోటల్లాంటి నియోజకవర్గాలను వైసీపీ కోల్పోయింది. విశాఖపట్నం 2, చిత్తూరు 2, కడప 3, కర్నూలు 2, ప్రకాశం 2. ఇవి ఆ పార్టీ అభ్యర్థులు గెలిచిన నియోజకవర్గాల సంఖ్య. అటు లోక్సభ నియోజకవర్గాల్లోనూ ఇవే ఫలితాలు కనిపించాయి. 4 చోట్ల మాత్రమే గెలిచింది వైసీపీ. 2019 నాటి ఎన్నికల్లో టీడీపీకి లభించిన సీట్ల కంటే కూడా దారుణ పరాజయాన్ని చవిచూసింది. ఆ ఎన్నికల్లో 23 సీట్లను దక్కించుకుంది టీడీపీ. ఇప్పుడు పట్టుమని 11 సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితం కావడం కలా నిజమా అని ఆ పార్టీ నేతలు అనుకుంటున్నారు. 5 ఏళ్లు తిరిగేసరికి పరిస్థితి ఎందుకిలా మారిందని మదనపడుతున్నారు. ఈ ఓటమిని ys jagan అంగీకరించారు. పోరాటం తమకు కొత్త కాదని, ప్రజల తరఫున పోరాడతామన్నారు. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఉంటామని, పేద ప్రజల పక్షాన పోరాటం సాగిస్తామని చెప్పారు.
26 లక్షల మంది చేయూతను అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు వారి ఆప్యాయత ఏమైందో తెలీదు. పిల్లల చదువుల కోసం ఏ తల్లి ఏ తండ్రి ఇబ్బంది పడకూడదు అని మొట్టమొదటిసారిగా పూర్తి ఫీజులు ఇస్తూ తీసుకొచ్చి అండగా నిలిచాం. చదువుల్లో ఎప్పుడూ చూడని మార్పులు తీసుకొచ్చాం. దాదాపుగా 12 లక్షలు మందికి సంవత్సరానికి మంచి జరిగిస్తూ ఆ పిల్లలు ఆ తల్లుల అభిమానం ఏమైందో కూడా తెలియదు.
సంక్షేమ పథకాలు అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వైసీపీని ప్రజలు ఆదరించకపోవడం ఏమిటి అన్నది ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో చర్చకు కారణమైంది. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర 3 ప్రాంతాల్లోనూ ఓటమి పాలైంది. ప్రజల్లో దాగున్న వ్యతిరేకతను పసిగట్టడంలో విఫలమయ్యామని ఆ పార్టీ నేతలు కారణాలు వెతుక్కుంటున్నారు. వైసీపీ ఓటమికి గల కారణాలను విశ్లేషిస్తున్న నేతలు 3 పార్టీలు ఒకతాటి మీదకు వచ్చి పోటీ చేయడమే పరాజయానికి ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఇదే సమయంలో కూటమి ఇచ్చిన హామీలను వైసీపీ ఇవ్వకపోవడం వల్ల అమలు చేయలేని హామీలను ఇవ్వని క్రమంలోనే ప్రజల మద్దతు తమ వైపు లేదని చెబుతున్నారు.
ప్రజలిచ్చిన తీర్పును కూడా మరి వాళ్ళు దాన్ని గౌరవిస్తూ రాబోయే కాలంలో ఏదైతే ఈ జిల్లాలో మా ఆలోచన ప్రకారం, మా విధానం ప్రకారం ఏదైతే మేము నమ్మిన అంశాలు ఉన్నాయో, ఏ కార్యక్రమాలు అయితే చేశామో అటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కానీ వాటిని చేసుకొస్తున్న నేపథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇంకా అరకొరగా ఇంకా పూర్తవలసి ఉన్నాయో, రాబోయే ప్రభుత్వంలో వచ్చే నాయకత్వాలు వాటిని ఫుల్ఫిల్ చేసి ప్రజలకు దాని ఫలాలు అందించాలనేది నా తాలూకా అభిప్రాయంగా మీ ద్వారా తెలియజేస్తాను.
ఎన్నికల్లో ఎక్కువ ప్రభావం చూపింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు చెప్పిన మాటలు జనాన్ని కంగారు పెట్టాయి. అందులో నిజానిజాలేంటన్నది పట్టించుకోలేదు. వాళ్ళు చెప్పిందే నిజమేమో అన్న చర్చ పబ్లిక్ సర్కిల్స్లో జరిగింది. జగన్ దీనిపై ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చారు. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూటమి చేసిన దుష్ప్రచారాన్ని కేడర్ తిప్పికొట్టలేకపోవడం కూడా ప్రజల మద్దతు పోగొట్టుకోవడానికి ఒక కారణమని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. సచివాలయాలు ఏర్పాటు చేసి 1.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెబుతూ ఉద్యోగాలు ఇవ్వలేదన్న విమర్శను కూడా ధీటుగా ఎదుర్కోలేకపోయామని చెబుతున్నారు.
డైరెక్ట్గా ప్రజలతోటి సంబంధం తగ్గిపోయింది. ఎమ్మెల్యేలు, చాలామంది ఎమ్మెల్యేలు ఒక ముఖ్యమంత్రిని కలవని పరిస్థితి వచ్చింది. అలాగే ఒక వెల్ఫేరే కాకుండా ఒక డెవలప్మెంట్ కానీ ఒక ఎంప్లాయ్మెంట్ కానీ దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల, ఎంప్లాయ్మెంటు మీద ముఖ్యంగా దృష్టి పెట్టకపోవడం వల్ల, అలాగే భారత ప్రభుత్వాన్ని కూడా ఇంకా ఎక్కువగా ఉపయోగించుకునేలాగా చేస్తుంటే ఈవేళ ఈ రిజల్ట్స్ వచ్చేది కాదు అన్నది నా ఉద్దేశం.
ఇక కరోనా సమయంలో అందించిన ప్రభుత్వ సాయాన్ని ఓట్లుగా మలుచుకోకపోవడం, ఎన్నికల వేళ కూడా సంక్షేమ పథకాలపై ఎక్కువ ఆధారపడటం, సంక్షేమ పథకాలు ఉన్న అందరికీ ఇవ్వాలని తాపత్రయం తప్పించి వాటిని ఓటు బ్యాంకుగా మలుచుకోలేకపోవడం కారణమని వైసీపీ నేతలు చెబుతున్నారు. మూడు రాజధానుల ఏర్పాటు విషయంలో న్యాయపరమైన పరిధులు దాటలేకపోవడం కూడా వైసీపీ ఓటమికి కారణమంటున్నారు. ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా చేయడం, ప్రత్యేక హోదా తీసుకురాకపోవడం, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఏమీ చేయలేకపోవడం లాంటి అనేక కారణాలు వైసీపీ ఓటమికి దోహదం చేశాయంటారు పొలిటికల్ పండిట్స్. వైసీపీ పరాజయంపై రకరకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు కీలక అంశాలను ప్రస్తావిస్తున్నారు. సంక్షేమం పేరుతో అభివృద్ధిని విస్మరించడం, ఎమ్మెల్యేలను నేతలను జగన్ పట్టించుకోకపోవడం, వైసీపీ ఎమ్మెల్యేలు కింది స్థాయి కార్యకర్తలను పట్టించుకోకపోవడం ఓటమికి కారణమని అంటున్నారు. ఉద్యోగులపై అనుచిత వైఖరి, అభ్యర్థుల్ని ఇష్టం వచ్చినట్లు మార్చడం, కొందరి మంత్రుల నోటి దురుసు, మద్యం విధానంలో నిజాయితీ లోపించడం మరో కారణమని వైసీపీ సోషల్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. రాజకీయాల్లో మిత్రుల అవసరాన్ని తక్కువగా అంచనా వేయడం, టీడీపీ జనసేన బీజేపీ కలయిక ప్రభావాన్ని అంచనా వేయకపోవడం మరో రీజన్ అని చెబుతున్నారు. pawan kalyan వ్యక్తిగత జీవితాన్ని పదే పదే కించపరిచేలా మాట్లాడడం మైనస్ అయిందంటారు. కాపు బలిజ సామాజిక వర్గం వాసులు తమను అవమానిస్తున్నారని భావించారన్నారు. వైసీపీ ఓటమికి ప్రధాన కారణం జగనే అంటున్నాడు పంచ్ ప్రభాకర్. ఎప్పుడైనా ఎమ్మెల్యేలు నాయకుల్ని కలిశావా అని ప్రశ్నిస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి తలుసుకుంటే ఏమి గుర్తొస్తుందంటే, నీకు పోరాటం చేసి ఒక మాట చెప్పి మాట మీద తప్పకపోవడం అనేదే నీకు జగన్మోహన్ రెడ్డి చూస్తానే నీకు అది గుర్తొస్తుంది.
గెలుపోటములు పోస్ట్ మార్టం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాలు 1.25 లక్ష చెప్పచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గెలుపు ఓటమి రెండు హిస్టరీ అండ్ మిస్టరీ.
నాయకుల కంటే వాలంటీర్ల వ్యవస్థ మీదే వైసీపీ పూర్తి ఆధారపడింది. సంక్షేమ పథకాలు పక్కాగా అందుతూ ఉండడంతో ఏ సమస్య లేదనుకుంది. వాళ్ల ద్వారా లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగడం లేదని భావించింది. జనం కూడా ఏ సమస్య అయినా వాలంటీర్లతోనే చెప్పుకున్నారు. వారే ఆ సమస్యను తీర్చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే జరిగింది. ఇది ప్లస్ అవుతుందని వైసీపీ భావించింది. కానీ చివరకు ఈ వ్యవస్థే కొంప ముంచిందని వైసీపీ నేతలు మొత్తుకుంటున్నారు. భూముల పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ వేసుకోవడం అప్పట్లో దుమారం రేపింది. భూముల సర్వే వల్ల రైతుల్లో భయం ఏర్పడింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో భూముల్ని లాక్కుంటారనే ప్రత్యర్థుల ఆరోపణల్ని ధీటుగా తిప్పికొట్టలేకపోయింది వైసీపీ క్యాడర్. ఫలితంగా ఓట్ బ్యాంక్పై ఎఫెక్ట్ పడిందంటున్నారు మరికొందరు నాయకులు. వైసీపీ సర్కారులో సజ్జల రామకృష్ణారెడ్డిది కీరోల్. ప్రభుత్వ సలహాదారుగా అన్నీ తానే వ్యవహరించారు. ఉద్యోగులతో చర్చలు, సమస్య ఏదైనా ఆయనే చూసుకునేవారు. చర్చల్లో కీలకంగా ఉన్నారు. ప్రతిదానికి సజ్జలే మీడియా ముందుకు రావడం మైనస్ అయిందంటారు కొందరు వైసీపీ సోషల్ మీడియా వారియర్స్. ఉద్యోగుల్ని సరిగ్గా డీల్ చేయలేకపోయారనేది వారి ఆరోపణ. వైసీపీ నేతలు కూడా ఒక్కొక్కరు ఒక్కో ఆరోపణ చేస్తున్నారు. ప్రజలకు నచ్చనిది ఏం చేశాం, సంక్షేమ పథకాలను ఎందుకు ఆదరించలేదన్న విషయంపై సమీక్షించుకుంటామన్నారు ఆ పార్టీ నేత విజయసాయిరెడ్డి. ఎక్కడ పొరపాటు జరిగింది, ఎలా సరిదిద్దుకోవాలనే దానిపై రివ్యూ చేస్తామన్నారు.
ప్రజల తీర్పును శిరసావహించాల్సిందేనన్నటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. అది రాజ్యాంగబద్ధం కూడా. ఈ యొక్క వైఎస్ఆర్సిపి మేము ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క ఓటమికి కారణాలని సమీక్షించుకోవాల్సింది. ఎక్కడ పొరపాటు జరిగింది, ఆ పొరపాట్లను ఎలా సరిదిద్దుకోవాలి, ప్రజలకు నచ్చనటువంటిది మేము ఏం చేశాం, మేము చేసినటువంటి పనులని ప్రజలు ఎందుకు ఆదరించలేదు అన్నటువంటి విషయాన్ని కూలంకషంగా చర్చించి ప్రతి నియోజకవర్గం నాయకులతోనూ అందరితో కూడా సమీక్ష నిర్వహించి మా అధ్యక్షుల వారు ఆ తదుపరి కార్యాచరణ చేపడతారు.
ఓటమి కారణాలపై వైసీపీ పోస్ట్ మార్టం మొదలుపెట్టింది. ఎక్కడ లోపం ఉందని ఆరా తీసే పనిలో పడింది.
ఒక్క సీటు కూడా గెలవని కాంగ్రెస్ వైసీపీ ఓట్లకు భారీగా గండికొట్టింది. ఆ పార్టీ ఓటు బ్యాంకుని చీల్చింది. కూటమి అభ్యర్థులు స్వల్ప మెజారిటీతో గెలిచిన సీట్లలో వైసీపీ ఓటమికి కారణమైంది. ఇక కూటమిని వైసీపీ తక్కువగా అంచనా వేసిందా? పవన్ ఫ్యాక్టర్ని లైట్ తీసుకుందా? మూడు రాజధానుల అంశం ముంచేసిందా?
వైసీపీకి షర్మిల ఎపిసోడ్ మైనస్ అయింది. జగన్పై పంతం కొద్దీ ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన షర్మిల ఏపీలో పార్లమెంట్, అసెంబ్లీల్లో ఖాతా తెరవలేకపోయినా ప్రభావం చూపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వల్ప మెజార్టీతో వైసీపీ ఓటమి పాలైన నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల వల్లే వైసీపీకి ఎక్కువ నష్టం వాటిల్లింది. గత 10 ఏళ్లలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఇంతగా ఓట్లను చీల్చలేదు. కడపలో వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలనే లక్ష్యంతో కష్టపడినా ఫలితం మాత్రం దక్కలేదు. అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాల్లో వైసీపీకి దక్కే ఓట్లను కాంగ్రెస్ గణనీయంగా చీల్చింది. ఇక పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ కూటమిని సమర్థించలేకపోయిన వర్గాలన్నీ కాంగ్రెస్కే ఓటు వేశాయి. ఇలా కూడా వైసీపీ తీవ్రంగా నష్టపోయింది. మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల్లో బీజేపీపై వ్యతిరేకతతో ఉన్న ఓటర్లు కాంగ్రెస్ని ప్రత్యామ్నాయంగా భావించారు. దీంతో వైసీపీ సాంప్రదాయ ఓట్లకు భారీగా గండిపడింది. పార్లమెంట్ స్థానాల్లో మెజార్టీ సీట్లను ఆ పార్టీ కోల్పోవడానికి ఇదే కారణమైంది. వైసీపీ ఓట్లకు కాంగ్రెస్ గండి కొట్టడంతో దీనివల్ల 5 నియోజకవర్గాల్లో వైసీపీ ఓటమి చెందింది. కడప జిల్లాలో కాంగ్రెస్ కొంత ప్రభావం చూపింది. ఆ జిల్లాలో 2 స్థానాల్లో వైసీపీ ఓటమికి కారణమైంది. కడప నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఓటమి చెందారు. ఆయనపై టీడీపీ అభ్యర్థి రెడ్డిగారి మాధవి 18,860 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక్కడ కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అఫ్జల్ ఖాన్కు 24,500 ఓట్లు వచ్చాయి. దీంతో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఓటమి పాలయ్యారు. కడపలోని రాయచోటి నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన గండికోట శ్రీకాంత్ రెడ్డి ఓటమి చెందారు. ఆయనపై టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి 2,495 ఓట్లతో గెలుపొందారు. అక్కడ కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన షేక్ అల్లాబక్షకు 5,571 ఓట్లొచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి ఓట్లు చీల్చడమే శ్రీకాంత్ రెడ్డి ఓటమికి కారణమైంది. ప్రకాశం జిల్లా గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కె నాగార్జున రెడ్డి ఓటమి చెందారు. ఆయనపై టీడీపీ అభ్యర్థి అశోక్ రెడ్డి కేవలం 973 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి పెద్దరంగస్వామికి 2,879 ఓట్లు వచ్చాయి. దీంతో వైసీపీ అభ్యర్థి ఓటమి చెందారు. అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఓడిపోయారు. అక్కడ బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ గెలుపొందారు. వెంకట్రామిరెడ్డిపై ఆయన 3,734 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అశ్వర్ధనారాయణకు 3,758 ఓట్లు వచ్చాయి. దీంతో వెంకట్రామిరెడ్డి స్వల్ప తేడాతో ఓటమి చెందారు. గుంతకల్లు, సత్యవేడు, మడకశిర, మదనపల్లె, నందికొట్కూరు తదితర నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ సాధించిన ఓట్లు వైసీపీ ఓటమికి కారణమయ్యాయి. పోలింగ్కు ముందు వైఎస్ విజయమ్మ షర్మిలకు సపోర్ట్ చేయడమే కారణమంటున్నారు. ఈ ఎన్నికల్లో జగన్ ఎక్కువగా నమ్ముకున్నది ఐపాక్నే. కానీ ఓటర్ నాడి అంచనా పట్టుకోవడంలో పూర్తిగా విఫలమైంది. ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ పొలిటికల్ స్ట్రాటజిస్టుగా వ్యవహరించింది ఐప్యాక్. 2019 నాటి ఎన్నికల్లో 151 సీట్లతో తిరుగులేని విజయం సాధించడం వెనక ఈ సంస్థ వ్యూహాలు ఉన్నాయనేది బహిరంగ రహస్యమే. పోలింగ్ ముగిసిన తర్వాత జగన్ స్వయంగా ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లి వారిని అభినందించారు కూడా. ఈ ఓటమిపై ఐప్యాక్ స్పందించింది. ఫలితం ఎలా ఉన్నప్పటికీ ys jagan నాయకత్వం తమకు ఓ స్ఫూర్తిగా నిలిచిపోతుందని తెలిపింది. రెండోసారి అవకాశం ఇచ్చినందుకు వైసీపీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ తన అధికారిక ఎక్స్ అకౌంట్లో ఓ పోస్ట్ను షేర్ చేసింది ఐప్యాక్. ఈ ట్వీట్పై జగన్ అభిమానులు ఘాటుగా రిప్లైలిస్తున్నారు. మీ వల్లే పార్టీ ఓటమి పాలైందంటూ పోస్టులు పెడుతున్నారు. 2014లో తెలుగుదేశానికి మద్దతిచ్చిన జనసేన 2019 నాటికి ఆ పార్టీతో లేదు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న pawan kalyan పట్టుదల, అదే లక్ష్యంతో ఉన్న chandrababu ఆలోచన జత కావడంతో రెండు పార్టీల మధ్య పొత్తుకు సమన్వయం కుదిరింది. తెలుగుదేశంతో పొత్తుకు సిద్ధమవుతూనే ఇటు బీజేపీని ఒప్పించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారంటారు. pawan kalyan ఫ్యాన్ బేస్, కుల సమీకరణాలు రెండు కూడా ఎన్డీఏ కూటమికి బాగా కలిసొచ్చాయి. pawan kalyan పార్టీ పోటీ చేసిన 21 స్థానాలకు 21 స్థానాలను గెలుచుకుని సంచలనం సృష్టించింది. అలాగే 2 ఎంపీ స్థానాల్లో పోటీ చేసి రెండింట్లోనూ విజయం సాధించింది. పవన్ ఫ్యాక్టర్ని వైసీపీ సరిగ్గా అంచనా వేయలేకపోయిందని ఆ పార్టీ నేతలు కొందరు భావిస్తున్నారు. 2019 ఎన్నికల్లో జగన్ 151 సీట్లతో భారీ విజయం సాధించడంలో pawan kalyan విడిగా పోటీ చేయడం కూడా ఒక కారణమని రాజకీయ విశ్లేషకులు అంటారు. అదే పరిస్థితి మళ్లీ తలెత్తకుండా ఈసారి తెలుగుదేశంతో కలిసి పోటీ చేసి భారీ విజయానికి బాటలు వేశారు. కాపు ఓటు బ్యాంక్ 2014లో chandrababu కు కలిసొచ్చి అధికారంలో తీసుకురాగలిగిందని రాజకీయ విశ్లేషకులు చెబుతారు. కూటమిలోని పార్టీలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన అభివృద్ధి నినాదం కూడా బాగా పనిచేసింది. జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై పెట్టిన శ్రద్ధ అభివృద్ధిపై పెట్టడం లేదన్న విమర్శ గత కొన్నేళ్లుగా వినిపిస్తూనే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్ల విషయంలో విమర్శలు విపరీతంగా వినిపించాయి. టీడీపీ నేతలు, కార్యకర్తలతో పాటు ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం కూడా దీనిపై తీవ్రమైన ప్రచారం చేసింది. దీన్ని వైసీపీ ధీటుగా తిప్పికొట్టలేకపోవడం ఓటమికి కారణమంటారు. సంక్షేమ పథకాల విషయంలో జగన్ ప్రభుత్వంపై ఎలాంటి సందేహాలు లేకున్నా కేవలం సంక్షేమం ఒక్కటే పనిచేయదని ప్రజలు నమ్మినట్లు కనిపించిందని విశ్లేషకులు అంటున్నారు. ఇదొక్కటే కాదు, అభివృద్ధి ముఖ్యమని చెబుతారు. ఈ విషయంలో వైసీపీ నిర్లక్ష్యం చేసిందన్న ఆరోపణలున్నాయి. ఎన్నికల్లో ఓటమికి ఓ కారణమే ఉంటుందని టాక్. రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న అయోమయ నిర్ణయాలు, రాజధాని మార్పు విషయంలో ఆ పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు, ప్రకటనలు ప్రజలను అసహనానికి గురిచేసినట్లు స్పష్టంగా అర్థమైంది. అసలే రాష్ట్ర విభజనపై ఆగ్రహంతో ఉన్న ఏపీ ప్రజలు రాజధాని విషయంలోనైనా ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకుంటాయని భావించారు. chandrababu హయాంలోనూ రాజధాని నిర్మాణం వ్యవహారంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. జగన్ ప్రభుత్వం వచ్చాక మూడు రాజధానుల పేరుతో మరింత అయోమయం పెరిగింది. ఒక పక్క రాజధాని రైతుల ఆందోళనలు కొనసాగుతుండగా మరోవైపు జగన్ ప్రభుత్వం విశాఖలో రాజధాని భవనాల నిర్మాణం అంటూ హడావుడి చేయడం, అసెంబ్లీలో తీర్మానాలు, కోర్టుల్లో కేసులతో రాజధాని వ్యవహారం ఒక ప్రహసనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంగా అమరావతి నిర్మాణం కోసం శంకుస్థాపన చేసి 8 ఏళ్లు దాటినా ఒక్క రాజధాని కాదు, ఏపీకి 3 రాజధానులంటూ ప్రకటించి 4 ఏళ్లు దాటినా ఎలాంటి పురోగతి లేకపోవడంతో ఈ విషయంలో చంద్రబాబే బెటరన్న అభిప్రాయానికి వచ్చినట్లు కనిపించారు ఏపీ ప్రజలు. ఇది కూడా వైసీపీకి మైనస్ అయింది. ఇలా ఎన్ని కారణాలు చెప్పినా వైసీపీ ఓటమికి తక్కువే. పార్టీ నేతలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో వెర్షన్ వినిపిస్తున్నారు.
ఎవరెన్ని చెప్పినా అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు జగన్ అదే పని చేస్తున్నారు. ఓటమిపై నేతలతో కీలక భేటీ ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో ఘోర ఓటమికి గల కారణాలపై ఆరా తీశారు. ఈ మేరకు తాడేపల్లిలోని నివాసంలో ఎన్నికల్లో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలతో పాటు ఓడిన నేతలతోనూ సమీక్ష నిర్వహించారు. ఓట్లు తగ్గడంపై వారితో చర్చించారు. కొడాలి నాని, పేర్ని నాని పలువురు ఓటమికి గల కారణాలను జగన్కు వివరించారు.
గెలుపోవటం అనేవి సహజంగా ఉంటాయి, కానీ ఈ రకంగా కిరాతకం, ఈ రకంగా హింసా ప్రవృత్తి, ఈ రకంగా విధ్వంస ధోరణి అనేది చేస్తే ఇంకా ప్రభుత్వం ఎలా ఉన్నట్టా లేనట్టా, ఇది డెమోక్రసీ కదా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన కూడా సోదాహరణంగా వివరించాం.
ఎవరెన్ని చెప్పినా సంక్షేమ పథకాలపై పెట్టుకున్న నమ్మకం వైసీపీకి కలిసి రాలేదు. కూటమి కలయికను అంచనా వేయకపోవడం మరో మైనస్ అయింది.